ప్రకాశం జిల్లా రాచర్ల చెరువులకి నీరు అందించే సగిలేరు సప్లై ఛానల్ కాలువలకి తక్షణమే మరమ్మతులు చేయాలని గిద్దలూరు సిఐటియు నాయకులు ఆవులయ్య ఇరిగేషన్ అధికారులని కోరారు. రాచర్ల మరియు ఎడవల్లి చెరువుతో పాటు గుడిమెట్ల, పాలకవీడు చెరువులకి ఈ సగిలేరు సప్లై ఛానల్ కాలువ ద్వారానే నీరు వెళ్తున్నాయని ఇరిగేషన్ అధికారులు పట్టించుకోకపోవడంతో పిచ్చి మొక్కలు కాలువలో విపరీతంగా పెరిగిపోయాయని, ఇలా ఆరు కిలోమీటర్ల వరకు ఈ కాలువలో పూడిక మరియు పిచ్చి మొక్కలు ఉన్నాయని అన్నారు. ఉపాధి హామీ పని కింద ఈ కాలువకి మరమ్మతులు చేసి చెరువులకి నీరు అందించినట్లయితే అటు సాగునీటికి ఇటు త్రాగునీటికి ఇబ్బంది లేకుండా పోతుందని తక్షణమే ఇరిగేషన్ అధికారులు స్పందించి కాలువకి మరమ్మతులు చేయాలని సిఐ సిఐటియు నాయకులు ఆవులయ్య డిమాండ్ చేశారు.
నా పేరు ఆవులయ్య, ప్రజా సంఘాల కన్వీనర్గా పనిచేస్తున్నాను. మన గిద్దలూరు పట్టణం నుంచి సగిలేరు కాలువ ఒకటి పోతా ఉంది. దాదాపు రాచర్ల మండలంలో నుండి రాచర్ల చెరువు, అదేవిధంగా ఎడవల్లి చెరువుకు, ఎడవల్లి చెరువు నుంచి గుడిమెట్ట, పాలకవీడు ఈ చెరువులకి దాదాపు నాలుగైదు చెరువులకి నీళ్లు ఇచ్చేటువంటి సప్లై ఛానల్ కాలువ. ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి. వాతావరణ శాఖ వాళ్ళు కూడా చెప్తున్నారు జూన్ మొదటి వారంలో వర్షాలు కురిసే అవకాశం ఉంది అంటున్నారు. మరి ఈ వర్షాలు కురిసే నాటికల్లా ఆ చెరువులకు నీళ్లు అందాలంటే నల్లమల్లో కురిసేటువంటి వానతోటి సగిలేరు గిద్దలూరు నుంచి సగిలేరు నుంచి సప్లై ఛానల్ కాలువ ద్వారా ఆ చెరువులకు నీళ్లు అందుతాయి. మరి ఇప్పుడు ఆ సగిలేరు ఆ సప్లై ఛానల్ కాలువ ఏదైతే ఉందో ఇరిగేషన్ శాఖ సంబంధించిన కాలువ మొత్తం చిల్లకంపతోటి కూడుకొని ఉంది. మరి ఆ చిల్లకంపలంతా కూడా ఏదైతే రాచర్ల మండలం పరిధి నుండి రంగాడిపల్లె కానించి అటు ఎడవల్లి దాకా ఉందైతుందో ఇది ఉపాధి హామీ పని కింద పెట్టి ఆ చెరువులో ఉన్నట్టు ఆ కాలువకు పోయేటువంటి చెరువుకు పోయేటువంటి కాలువ ఏదైతే ఉందో పూడిక తీయడము, చిల్ల చెట్లు కొట్టేయడం తీసేస్తే కొంత నీళ్లు ఆ చెరువులకు చేరే అవకాశం ఉంటుంది. నీళ్లు చేరినప్పుడు భూగర్భ జలాలు పెరిగే అవకాశం ఉంటుంది. గత సంవత్సరం వర్షాలు లేకపోవడంతో ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల చెరువు కింద ఏదైతే ఉందో ఎడవల్లి చెరువు కావచ్చు, రంగాడిపల్లెకి సంబంధించినటువంటి ప్రాంతం కావచ్చు, అటు గుడిమెట్ట పాలకబిడ్డ చెరువు కింద ఉన్నటువంటి భూగర్భ సంబంధించిన జలాలు కూడా అడుగంటిపోయి అక్కడ బోర్లు కూడా తాగనికి కూడా ఇబ్బందికరం వచ్చింది. నీళ్లు సాగు కూడా తక్కువని. అందుకని నీళ్లు నిల్వ చేసుకునేటువంటి పద్ధతిలో ఆ చెరువులకు నీళ్లు నింపుకునేటువంటి పద్ధతిలో ఇప్పుడు ఏదైతే సప్లై ఛానల్ కాలం ఉందో ఇదంతా గిద్దలూరు టౌన్ నుంచి మొదలు పెట్టుకుంటే దాదాపు రంగాడిపల్లి అంచంచు దాకా దాదాపు ఒక ఐదారు కిలోమీటర్ల పొడవునా వేస్టేజ్ అంతా పడి పూడుకుపోయింది. రైల్వే ట్రాక్ అమ్మటి రైల్వే శాఖ వాళ్ళు డబల్ ట్రాక్ చేసేటప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వేస్ట్ మట్టి, ట్రావెల్ మట్టి కూడా అందులో కాలువలో పడిపోయి పూడికిపోయింది. అందుకని ఇరిగేషన్ శాఖ అధికారులు స్పందించి ఆ కాలువను ఏదైతే సప్లై ఛానల్ కాలువ ఉందో దాన్ని పరిశుభ్రం చేసి నీటిని ఆ చెరువులకు పోయేటువంటి పద్ధతిలో కృషి చేయాలని చెప్పేసి ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తాం.